మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 616. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సావిత్రి గారు రామ్మూర్తి గురించి విక్రమ్కి చెప్పగానే విక్రమ్ షాక్గా వాటని గట్టిగా అరుస్తాడు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? మావయ్య బాత్రూంలో పడిపోయి ఉండడం ఏంటి? ఎవరో లాక్ చేయడం ఏంటి అని అనగానే, తెలియదు విక్రమ్, నేను తరుణ్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంటే వాడు నిద్రలో ఉన్నట్టున్నాడు, అస్సలు డోర్ ఓపెన్ చేయడం లేదు, నాకు భయంగా ఉంది, ఈ విషయం ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు, ప్లీజ్ విక్రమ్ త్వరగా రా విక్రమ్ అని అనగానే, సరే అత్తయ్య పదండి అని చెప్పి విక్రమ్ సావిత్రి గారితో కలిసి రామ్మూర్తి రూమ్లోకి అడుగు పెడతాడు. తర్వాత అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళి చూడగానే రామ్మూర్తి కింద పడిపోయి ఉండడం, అలాగే రామ్మూర్తి తలకి గాయం అయ్యి బ్లడ్ కూడా ఉండడం చూసి వెంటనే రామ్మూర్తిని లిఫ్ట్ చేయడానికి రామ్మూర్తి దగ్గరికి వెళతాడు. కానీ ఇంతలో తనకి ముందు రోజు నైటు విరాజ్ చెప్పిన మాటలు గుర్తుకు రాగానే అప్పటి వరకు నార్మల్గా ఉన్న విక్రమ్ ఫేస్ అంతా క్షణకాలంలో కోపంగా మారిపోతుంది. ఒకసారి సావిత్రి గారి వైపు చూడగానే సావిత్రి గారు ఇంకా టెన్షన్ పడడం చూసి విక్రమ్ మనసులోనే చిరాకు పడుతూ రామ్మూర్తిని ఎత్తుకుని రూమ్లోకి తీసుకొచ్చి బెడ్పై పడుకోబెడతాడు. అసలు నిన్ను చూస్తుంటేనే నాకు చాలా చిరాకుగా ఉంది, నిన్ను టచ్ చేయాలంటే కూడా నాకు అసహ్యం వేస్తుంది, నాకు తెలిసి నువ్వే అత్తయ్యని మావయ్యని చంపావని అనిపిస్తుంది, అది నిజం అని తెలియాలి, అప్పుడు నీ పరిస్థితి ఏంటో నీకు కూడా తెలియదు అని విక్రమ్ మనసులోనే కోపంగా అనుకుంటూ ఒకసారి రామ్మూర్తిని పరీక్షగా చూస్తాడు. రామ్మూర్తి రెండు చెంపలపైన ఫింగర్ ప్రింట్స్ అనేవి స్పష్టంగా కనిపిస్తుంటే విక్రమ్కి ఏం జరిగిందో మొదట అర్థం కాదు. అసలెవరు ఈ రామ్మూర్తిని రూమ్లో పెట్టి లాక్ చేశారు, అలాగే రామ్మూర్తిని కూడా గట్టిగా కొట్టారు అని అనుకుంటూ సావిత్రి గారి వైపు చూసి అసలు ఏం జరిగింది అత్తయ్య అని అడుగుతాడు. తెలియదు బాబు, నేను ఇందాకే రూమ్లోకి వచ్చేసరికి మీ మావయ్య బెడ్ పైన కనిపించలేదు. తర్వాత రూమంతా వెతుకుతూ ఉండగా వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ వినిపిస్తుంది. బయట నుండి లాక్ చేసి రూమ్లో వాటర్ సౌండ్ ఎలా వస్తుందో తెలియక వాష్రూమ్ డోర్ లాక్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే మీ మావయ్య అక్కడ స్పృహ కోల్పోయి ఉండడం చూసి చాలా భయం వేసింది. ఇంకా మీ మావయ్య తలకి కూడా బాగా గాయం అయ్యింది విక్రమ్, త్వరగా డాక్టర్కి కాల్ చేయ బాబు, లేదా హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని అనగానే విక్రమ్ ఆలోచనలో పడతాడు. సరే అత్తయ్య, మీరు కంగారు పడకండి, నేను డాక్టర్ని ఇంటికి రమ్మని చెప్తాను, ఈ విషయం మీరు ఎవరికి చెప్పకండి, అనవసరంగా ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు అని చెప్పగానే, సరే విక్రమ్ నువ్వు చెప్పావు కదా, నేను ఇంకెవరికీ చెప్పను అని అనగానే, సరే మీరు ఇక్కడే ఉండండి, నేను ఒకసారి డాక్టర్కి ఇన్ఫామ్ చేస్తాను అని చెప్పి విక్రమ్ రూమ్లో నుండి బయటకు వచ్చి తనకి తెలిసిన డాక్టర్కి కాల్ చేసి జరిగింది చెప్పి ఫామ్ హౌస్కి రమ్మని చెప్తాడు.
తర్వాత విక్రమ్ ఆలోచనలో పడతాడు. బయట నుండి లోపలికి రావాలంటే సెక్యూరిటీ చాలా టైట్గా ఉంటుంది. సో బయట వాళ్ళైతే కాదు, మరి రామ్మూర్తిని వాష్రూమ్లో లాక్ చేసింది ఎవరు, ఎందుకు ట్యాప్స్ అన్ని ఆన్ చేసి వదిలేశారు అని విక్రమ్ ఆలోచిస్తుండగా తనకి నైట్ విరాస్కి తనకి మధ్య జరిగిన డిస్కషన్ గుర్తుకు రాగానే వెంటనే తన మైండ్లో స్ట్రక్ అవుతుంది విరాస్ పేరు. అంటే ఇదంతా విరాస్ చేశాడా అని అనుకోగానే వెంటనే విక్రమ్ ఎస్, తప్పకుండా ఇదంతా విరాస్ పనే, నన్ను ఏం చేయొద్దని చెప్పి మరి విరాస్ ఎందుకు ఇలా చేశాడు అని విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు. మార్నింగ్ 7 అవుతుండగా వసుధారికి నెమ్మదిగా మెలకు వస్తుంది. విరాస్కి నైట్ అంతా నిద్ర లేకపోవడం వలన, అందులోనూ తెల్లారుజామున పడుకోవడం వలన తనింకా గాఢ నిద్రలోనే ఉంటాడు. వసుధార నెమ్మదిగా కళ్ళు తెరిచి తలపైకెత్తి చూడగానే విరాస్ పడుకుని ఉండడం చూసి ఒకసారి చుట్టూ చూస్తుంది. తనకెవరూ కనిపించకపోయేసరికి ఇదేంటి, నిన్న నైటు టెర్రస్ పైన అందరూ పడుకున్నారు కదా, ఒక్కరు కూడా కనిపించడం లేదేంటి అని మనసులో అనుకుని మళ్ళీ విరాస్ వైపు చూస్తూ, విరాస్ సారేంటి ఇంకా లెగలేదు, ప్రతిరోజు విరాస్ సారే కదా ముందు లెగుస్తారు, మరి ఈరోజేంటి ఇంకా లెగలేదు అని అనుకోగానే విరాస్ సార్ బాగానే ఉన్నారు కదా అని వెంటనే తన చేతిని విరాస్ నుదురుపైన పెట్టి చూడగానే హమ్మయ్య ఫీవర్ ఏమీ లేదు, కానీ ఇంకా ఎందుకు విరాస్ సార్ లెగలేదు అని తను లేవడానికి ప్రయత్నిస్తుంటే విరాస్ వసు చుట్టూ గట్టిగా చేతులు వేసి పడుకుని ఉండడం చూసి, ఏంటో ఈ టైగర్, నేనేమన్నా ఎక్కడికైనా పారిపోతానా ఏంటి, ఇంత గాఢ నిద్రలో ఉన్నా కూడా ఎంత గట్టిగా పట్టుకున్నాడో అని వసు తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ విరాస్ చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ విరాస్ చాలా గట్టిగా పట్టుకోవడం వలన అమ్మో ఈ టైగర్ పట్టు నుండి తప్పించుకోవడం చాలా కష్టం అని అనుకుంటూ ఒకసారి విరాస్ వైపు చూసి విరాస్ ఫేస్ పైన ఎయిర్ బ్లో చేస్తుంది. వెంటనే విరాస్ చిన్నగా కదలగానే విరాస్ చెయ్యి కొంచెం లూజ్ అవుతుంది. వెంటనే వస్తారా విరాస్ చేతులని తన పైనుండి తీసి లేచి కూర్చుంటుంది. తర్వాత విరాస్ వైపు చూస్తూ తన మోకాళ్లపై తన తలని ఆనించి విరాస్ వైపు చూస్తూ ఉంటుంది. విరాస్ నుదురుపై పడుతున్న హెయిర్ని తన చేతివేళ్లతో చిన్నగా వెనక్కి పెడుతూ నిద్రలో భలే క్యూట్గా ఉంటారు విరాస్ సార్, అసలు నేను ఎప్పుడూ ఇలా అనుకోలేదు తెలుసా, ఒకప్పుడు మీరు నన్ను చూస్తే చాలని అనుకునేదానిని, కనీసం నన్ను మనిషిగా అయినా గుర్తిస్తే బాగుంటుంది అని ఎన్నోసార్లు బాధపడుతూ ఉండేదానిని.
నా స్పర్శ తగిలినా కూడా మీరు చాలా చిరాగ్గా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. నేనొచ్చి మీ పక్కనే కూర్చున్నా కూడా మీ ఫేస్లో ఎప్పుడు కూడా నాపై చిరాకు స్పష్టంగా కనిపించేది. స్టార్టింగ్లో నన్ను ఎంత అసహించుకునేవాళ్ళు విరాజ్ సార్, కానీ ఈరోజు నేను ఎక్కడికి పారిపోతానేమోనని భయపడి నన్ను ఒక క్షణం కూడా వదలకుండా చిన్నపిల్లలాగా పట్టుకుని పడుకున్నారు. ఇలా ఎలా మారిపోయావు టైగర్? నిన్ను మొదట్లో చూసినప్పుడు ఎంత భయపడ్డానో తెలుసా? నీ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి అసలు నీ దగ్గరికి రావాలంటేనే భయం వేసేది. కానీ ఈరోజు నువ్వు నా కోసం చేస్తున్న ప్రతి పని ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో నీకు తెలియడం లేదు. అసలు అలా ఎలా నీ మనసులో ప్లేస్ని సంపాదించానో కూడా తెలియడం లేదు. నువ్వు మొన్న ఒక మాట చెప్పావు చూడు, నువ్వు నీ లైఫ్లో నా తర్వాతే వైష్ణవి అక్కకి ప్రిఫరెన్స్ ఇస్తానని, నీ లైఫ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ నేనేనని చెప్పినప్పుడు నేను ఎంత షాక్ అయ్యానో తెలుసా? నిజంగా ఇలాంటి రోజు వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. చిన్నప్పటి నుండి ఎవరి ప్రేమ చూడకుండా పెరిగాను, కానీ నా లైఫ్లో ఇంతటి అదృష్టం వస్తుంది అని అనుకోలేదు. నిజంగా నీ ప్రేమని పొందడం నేను చేసుకున్న అదృష్టం. ఎంత ప్రాణంగా చూసుకుంటున్నావో తెలుసా నన్ను? ఆకలిస్తుందంటే వెంటనే కుక్ చేసి పెడతావు. ప్రతి క్షణం నా పైన కేర్ చూపిస్తూ ఉంటావు. నాకు ఏం కావాలో, నేను ఎప్పుడు ఏం చేస్తానో ప్రతిదీ తెలుసుకుని నా దగ్గరికి తీసుకుని వస్తావు. ఎప్పుడు నాకు ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటావు. చివరికి ఇప్పుడు నువ్వు పెట్టే కంపెనీ కూడా నా పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించావు. అలాగే హౌస్ ఇంకా ముందు ముందు ఎన్ని చేస్తావో కూడా నేను చెప్పలేను. ఒకప్పుడు నేనే నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నానని అనుకున్నాను టైగర్, కానీ నీ ప్రేమ ముందు నా ప్రేమ చాలా చిన్నది అని అనిపిస్తుంది. నాకన్నా నువ్వే నన్ను ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నావు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని తెలుసా? ఈ ప్రేమని నేను ఎప్పటికీ దూరం చేసుకోలేను టైగర్. నిన్ను తప్ప ఇంకొకరిని ఎప్పటికీ కూడా నా లైఫ్లోకి రానివ్వలేను అని. అలాగే వస్తారా రెప్ప కూడా వేయకుండా మోకాళ్లపై తన తలని ఆనించి విరాస్ వైపు చూస్తూ దీర్ఘాలోచనలో ఉంటుంది. విరాస్కి మెలకువ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే తన ఎదురుగా వసుధార కూర్చుని తన వైపే రెప్ప వేయకుండా ఉండడం చూసి ముందుగా షాక్ అవుతాడు. విరాస్ కళ్ళు తెరిచి తన వైపు చూస్తున్నా కూడా వసుధార అవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. మైండ్ ఎక్కడో ఆలోచిస్తూ ఉండడం వలన అలాగే విరాస్ వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. వసుధార చూపుకి విరాస్ ఒక క్షణం తడబడి, ఇదేంటి ఈ రాక్షసి ఉదయమే లేచి ఇలా చూస్తుంది నన్ను, ఇంటికి నేను లేచినా కూడా ఈ రాక్షసిలో ఎటువంటి రెస్పాన్స్ లేదేంటి అని అనుకుంటూ అసలు ఏం ఆలోచిస్తుందో ఏంటో, అప్పుడప్పుడు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ఏదైనా గ్రహంలోకి వెళ్ళిపోతుందా ఏంటి అని విరాస్ చిన్నగా నవ్వుకుని, చూద్దాం ఎంతసేపు ఇలా నన్ను చూస్తూ ఉంటుందో అని అనుకుంటూ అలాగే కళ్ళు మూసుకుంటాడు విరాస్.
వసుధార మాత్రం చాలాసేపు అలాగే విరాజ్ వైపు చూసి ఎప్పటికో తన ఆలోచనల నుండి బయటకొచ్చి ఒకసారి తన మొబైల్ తీసి టైం చూసి, ఇదేంటి విరాజ్ సార్ ఇంకా లేవలేదేంటి, ఇంకా పడుకునే ఉన్నారు అని పైకే అంటూ ఉంటే విరాజ్ తనలో తనే నవ్వుకుంటూ, ఇంకా నేను లేవలేదంట, ఈ అమ్మాయి గారేమో ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ఎక్కడో ఆలోచిస్తూ కూర్చుంటుంది, నేను లేచినా కూడా కొంచెం కూడా అబ్జర్వ్ చేయలేదు, కానీ పైగా నేను ఇంకా లేవలేదు అని అంటుంది అని విరాజ్ మనసులో అనుకుంటుండగా వసు విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ సార్ అని నెమ్మదిగా పిలుస్తుంది. అయినా విరాజ్ కొంచెం కూడా రెస్పాండ్ అవ్వకపోయేసరికి ఏంటి ఈ టైగర్ కొంచెం కూడా కదలడం లేదు అని అనుకుని కొంచెం ముందుకు వంగి విరాజ్ నుదుటిపైన తన పెదవులు ఉంచగానే విరాజ్ ముందు కొంచెం షాక్ అవుతాడు. తర్వాత వసు ఏం చేస్తుందా అని ఆలోచిస్తుండగా వసు అలాగే విరాజ్ బుగ్గపైన కూడా కిస్ చేసి తర్వాత విరాజ్ పెదవులపై తన పెదవులుంచి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. వసు చేసిన పనికి విరాజ్ అయితే షాక్గా అలాగే ఉండిపోతాడు. వామ్మో, ఈ వసు ఏం చేస్తుంది, నేను మెలకువగా ఉన్నప్పుడు నా దగ్గరికి రావడానికి భయపడుతుంది, అలాంటిది నేను పడుకుంటే ఎన్నిసార్లు కిస్ చేస్తుందో రాక్షసి, చెప్తా నీ పని అని విరాజ్ మనసులో అనుకుంటుండగా వసు విరాజ్కి దూరం జరిగి, మీకు తెలుసా విరాజ్ సార్, అసలు మీకు నాకు ఫస్ట్ కిస్ ఎప్పుడు జరిగిందో అని అనగానే విరాజ్ వెంటనే ఆలోచనలో పడతాడు. ఇదేంటి ఇలా అంటుంది, అవును మా ఇద్దరి ఫస్ట్ కిస్ ఎప్పుడు జరిగింది అని విరాజ్ ఆలోచిస్తుండగా ఒకరోజు వస్తారా విరాజ్ దగ్గరికి వచ్చి ఆ రోజు తనకి మెహందీ పెట్టడం, ఫుడ్ తినిపించడం వలన తనకి హ్యాపీగా ఉందని చెప్పి వెంటనే విరాజ్ పెదవులపైన తన పెదవులు నిలపడం గుర్తొచ్చి, అవును కదా, అప్పుడే కదా మా ఇద్దరికి ఫస్ట్ కిస్ జరిగింది అని విరాజ్ మనసులో అనుకుంటుండగా వసు మాట్లాడుతూ, ఆ రోజు మీరు ఫుల్గా డ్రింక్ చేసిన మత్తులో ఉన్నారు విరాజ్ సార్, ఆ రోజే మనిద్దరి ఫస్ట్ కిస్ జరిగింది అని చెప్పగానే విరాజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే కళ్ళు తెరిచి వాటని గట్టిగా అరుస్తాడు. పాపం వసు ఇప్పుడు విరాజ్కి ఏం చెప్తుందో ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.